ధ్యాన యోగులైన మీ అందరికీ కూడా ఆశీర్వాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పూర్వకాలంలో ఋషులను ద్రష్ట అనేవాళ్ళు. వేదాలన్నీ కూడా ఈ ద్రష్టత్వంగానే వాళ్ళు రాశారు. విశ్వామిత్రుని కుమారుడైనటువంటి మధుచంద్రుడు మొదటి మంత్రాన్ని దర్శనం చేసి తన శిష్యులకు వినిపించాడు, అగ్నిమేలే పురోహితం అని. ఋగ్వేద మొదటి మంత్రము ఆ విధంగా బయటకు వస్తుంది. ద్రష్టత్వము అంటే భావి తరాలకు ఏమి చేస్తే బాగుంటుంది అనేది ముందుగానే వాళ్లకు సూచనగా తెలిసిపోతుంది. శ్రీమాన్ పత్రిజీ గారు కూడా నా దృష్టిలో అటువంటి ఒక మహాద్రష్ట. ఈ ద్రష్టత్వం ఎక్కడ జరుగుతుంది? ఎప్పుడో వేదకాలం ఋషుల మాటలు మీకు చెప్తే అర్థం కాదు. మీకందరికీ ఇంతో అంతో బాగా తెలిసి ఉంటుంది. స్వామి వివేకానంద ఆయన చికాగో ప్రచారం చేసిన తర్వాత భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి అద్భుతంగా తెలియచేసిన తరువాత ఆయన గురించి చాలామంది చాలా విధాలుగా మెచ్చుకొని చాలామంది ఆయన దగ్గర శిష్యరికం చేయాలని వచ్చారు. అట్లా వచ్చిన వాళ్ళలో ఒక పదిహేడేళ్ల పిల్లవాడు ఉన్నాడంట, ఫారెన్ కంట్రీ వాడికి. నేను మీ దగ్గర శిష్యుని అవుతాను అన్నాడు. వివేకానందుడు అన్నాడు, నేను కాదు నీ గురువు, ఇంకో పదహైదు ఇరవై ఏండ్ల తర్వాత ఒక గురువు వస్తాడు, ఆయన నీకు గురువు అవుతాడు అన్నాడు. ఆ వచ్చే ఆయన నా గురువు అవుతాడని నాకెట్లా తెలుస్తుంది అని అడిగాడు ఆ పదిహేడేళ్ల పిల్లవాడు. ఒక క్రిస్మస్ రోజున నీకు ఒక వెండి భరిణను ఆయన ప్రజెంట్ చేస్తాడు అని చెప్పాడు. అది జరిగిన ఇరవై ఏండ్ల తర్వాత పరమహంస యోగానంద మనకందరికీ బాగా చిరపరిచితులు. ఆ మహానుభావుడు ఆ దేశానికి పోయినప్పుడు సరిగ్గా క్రిస్మస్ రోజే అప్పుడు పదిహేడేళ్ల పిల్లవాడిగా ఉన్న ఈ ముప్పై ఏడేళ్ల మనిషి చేతికి వెండి భరిణ అందించాడంట. అప్పుడు ఆ ఆ వ్యక్తి, స్వామి మీరు నాకు ఇట్లా ఇస్తారు, మీరే నా గురువు అన్న సంగతి నాకు వివేకానందుల వారు చెప్పారు ఇరవై ఏళ్ల కింద అన్నాడు. అది ద్రష్టత్వం. ద్రష్టత్వానికి ఇంకొక ఉదాహరణ ఉంది. శ్రీమాన్ లాహిరి మహాశయ్ సామాన్య క్లర్కుగా పనిచేస్తూ ఉన్నారు. ఆయన పై అధికారులు చాలా పెద్ద పెద్ద పోస్టులో ఉండేవాళ్ళు. ఆ కాలంలో లండన్కు వాళ్ళు వెళ్ళాలంటే వారం రోజుల పడవ ప్రయాణం తప్ప రెండో సాధనం పెద్దగా లేదు. ఒక పై ఆఫీసర్ దిగులు ముఖం వేసుకొని ఉన్నాడంట. లాహిరి మహాశయ్ ఆయన దగ్గరికి వెళ్ళాడు. స్వామి, మహా తేజస్సుగా ఉంటారే మీరు, ఈ పొద్దు ఎందుకు డల్గా ఉండారు అని. అయ్యా, నాకు టెలిగ్రామ్ వచ్చింది, మా భార్య సీరియస్ అని వచ్చింది, సీరియస్ అని అంటే ఈ పాటికి ఆవిడ చనిపోయి ఉంటుంది, నేను ఇక్కడి నుంచి వెళ్ళాలంటే వారం రోజులైతుందయ్యా, ఆఖరి చూపు కూడా నేను చూసుకోలేమో లేమో అని ఆయన బాధపడుతూ ఉంటే లాహిరి మహాశయ మాత్రం కళ్ళు మూసుకొని ఊ ఊ అంటున్నాడంట. ఆ ఫారినర్ వాడికి పెద్ద బాధేసింది. నేను నా భార్య పోయి ఏడ్చి సత్తా అంటే ఈయన కళ్ళు మూసుకొని ఊ ఊ అని ఏదో కథ విన్నట్లు అడుగుతున్నాడు, నా బాధ నీకేం అర్థం కాలేదా అన్నాడంట. అప్పుడు లాహిరి మహాశయ కళ్ళు తెరిచి, నీ భార్యకు ఏమీ కాలేదు, ఇంకొక ఐదు రోజుల్లో ఆవిడ ఇక్కడికి వస్తోంది అన్నాడంట. ఓరి పిచ్చోడా, నువ్వు ఇక్కడుండావు, నా భార్య అక్కడ సీరియస్, టెలిగ్రామ్ వచ్చింది, పోయిందా నేను బాధపడతా అంటే ఐదు రోజుల తర్వాత వస్తానంటావా అన్నాడు. వస్తుంది అంతే అన్నాడంట ఈయన. ఐదు రోజులు భారంగా గడిచింది. ఈయనేమో టికెట్ బుక్ చేసుకున్నాడు వెళ్ళేకి, వారం తర్వాత టికెట్ దొరికింది నాకు. ఐదు రోజులు భారంగా గడిపాడు. ఆశ్చర్యంగా ఆరో రోజు ఆయన భార్య అక్కడికి వచ్చింది ఆరోగ్యంగా. ఆమె ఆరోగ్యంగా వచ్చి ఆశ్చర్యపోను మొదలుపెట్టింది లాహిరి మహాశయుని చూసి. ఇదేంటి ఈ మహానుభావుడు ఐదు రోజుల కింద నా ఎదురుగా బెడ్ దగ్గరకు వచ్చి నీకేం కాదు, ఇమ్మీడియట్గా పడవ ఎక్కి నీ మొగుని వచ్చి కలుసుకో అని నాకు చెప్పాడు ఈయన అని ఆమె అనింది. అట్లాంటి ద్రష్టత్వం మన బ్రహ్మర్షి పత్రిజీ గారిది కూడా. కారణం, ఐక్యరాజ్య సమితి ఇరవై ఒకటవ తేదీని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ప్రకటించేదానికి అనేక సంవత్సరాలకు ముందే ఇరవై ఒకటవ తేదీ డిసెంబర్లో జ్ఞాన యజ్ఞాలు పెట్టిన మహానుభావుడు ఆయన. చాలామంది అన్నారు, ఆయన ముఖ్య అనుచరులలో కొందరైనటువంటి శ్రీమాన్ లక్ష్మణరావు గారు వంటి వాళ్ళు డిసెంబర్లో పెట్టుకుంటే అది నా హైదరాబాదులో చలికి ఎవరు వస్తారు స్వామి అని అంటే అదంతా నాకు తెలీదు, డిసెంబర్ ఇరవై ఒకటి భవిష్యత్తులో చాలా గొప్పదవుతుంది అన్నారు. అది మన పత్రిజీ గొప్పతనం. ఆయన ఇంకా గొప్పతనం త్రీ త్రీ డిసెంబర్ నెల పన్నెండవ నెల one plus two three, December ఇరవై ఒకటో రోజు ఆ దినము two plus one three, that is Patri. అది పత్రి గారి గొప్పతనం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి, అన్నీ మన పక్కనే ఉంటుంది. అంతటి మహానుభావుడు ముప్పై ఏండ్లు కాళ్లకు బలపం కట్టుకొని ఈ ధ్యాన ప్రచారం చేయాలని ఇంత ప్రయత్నం ఆయన చేస్తే, ఇంతటి యావత్ ఆంధ్రప్రదేశ్లో ఎంతమందిని గుర్తించగలిగారు ఆయన్ను? కాలం అట్లే ఉంటుంది, ఎక్కడ చూసినా కానీ అంతా మన పక్కనే ఉంటుంది, పట్టించుకోలేకపోతాం. ఇచ్చింది ఇరవై నిమిషాలు, మాటి మాటికి టైం చూసుకోవాల్సి వస్తుంది.
కాకపోతే వాళ్లకు టైటు, వాళ్ళ కార్యక్రమాలు వాళ్లకు ఉంటాయి. ఇంతవరకు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇంత రంజుగా చేసుకొని వస్తున్నారు. వాళ్లకు మేము కూడా సహకరించాలి కదా. వీడెందుకురా మధ్య మధ్యలో వాచి చూసుకున్నాడు అనుకోకండి, నేను చూసుకొని చూసుకునే చెప్తా, ఒక రెండు నిమిషాలు అటు ఇటు కావచ్చు. ఎవరో ఒక మహాతల్లి ఉండిందంట, వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయికి అత్యద్భుతంగా వేదాలు విద్యలు సకల విద్యలు నేర్పించారు. పెళ్లి వయసు వచ్చింది. అమ్మాయి పక్క ఊర్లో ఒక మంచి వరుణ్ణి చూశామమ్మా, నీకు తగినవాడు, అందగాడు, బలవంతుడు, సకల విద్యాస్వరూపుడు, అన్నిట్లో నీకు సరిపోతాడమ్మా, ఆయన ఇచ్చి నీకు పెళ్లి చేయాలనుకున్నాము, రేపో ఎల్లుండో ఆయన్ను పిలిపిస్తాము, చూసి నీ సమ్మతి చెప్పు అన్నాడు. చదివేస్తే ఉన్నమతి పోయినట్లు ఈ అమ్మాయికి కొంచెం పొగరు ఎక్కువైపోయింది. నా మొగుని నేనే సెలెక్ట్ చేసుకుంటా, ఎట్లాంటి వాడిని సెలెక్ట్ చేసుకుంటానంటే అందరి చేత నమస్కారాలు పొందేంత గొప్ప వాడిని పెళ్లి చేసుకుంటా, నన్ను విడిచిపెట్టండి అని చెప్తే వినవు, నీ కర్మ ఎట్లన్నా పో అన్నాడు. ఆమె ఆ ఊరు విడిచిపెట్టి వేరే ఊరుకు ప్రయాణమై పోయింది. ఆ ఊర్లో అందరికీ అప్పులు ఇచ్చే కాబులి వాలా ఒకడు ఉన్నాడు. ఆ ఊర్లో అందరికీ అప్పు ఇచ్చి ఉన్నారు. వాడిని చూస్తే అందరూ నమస్కారాలు పెడతారుగా. ఆ కాబులి వాలా పోతా అంటే ఊర్లో వాళ్ళందరూ నమస్కారాలు పెడుతున్నారు. ఆహా, ఇంతమంది చేత నమస్కారాలు పెట్టించుకుంటున్నాడు, వీణే పెళ్లి చేసుకుంటా అని, వీడి అడ్రస్ కనుక్కోవాలా అని వాడిని వెంట పడతా పోతా అని. ఆ కాబులి వాలా పోతా పోతా ఉంటే నాలాంటి సన్యాసి ఒకడు ఎదురు పడినాడు. ఈ కాబులి వాలా ఆ సన్యాసికి నమస్కారం పెట్టాడు. వామ్మో వామ్మో, ఇంతమంది చేత నమస్కారం పెట్టే కాబులివాడు ఈ సన్యాసి పెట్టినాడంటే వీడు చాలా గొప్పోడు, వీడిని పెళ్లి చేసుకుంటా అని ఇప్పుడు సన్యాసి పడతా పడింది. ఆ సన్యాసి పోతా పోతా ఊరు పక్కన ఒక బొడ్రాయి ఉంటుంది కదా, ఎల్లమ్మ పుల్లమ్మ అని, ఆ రాయికి దండం పెట్టాడు. వరే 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 వరే, ఈడు కాబులి వాళ్ళ కన్నా ఈ సన్యాసి కన్నా ఈ బొడ్రాయి చాలా గొప్పది. అది బొడ్రాయి కాదు, ఎందుకో జాదుగా అట్లా కూర్చొని ఉంది, అది ఎప్పుడు మనిషి అయితే దాన్ని అప్పుడు పెళ్లి చేసుకుంటానని రాయినే చూస్తా కూర్చుంది. ఇంత లోపల ఆ దారెంబడితో ఒక కుక్క వచ్చింది. ఆ రాయి దగ్గర నిలబడి తన పని తాను చేసింది. అబ్బబ్బబ్బబ్బా, కాబులి వాళ్ళ కంటే సన్యాసి కంటే ఆ రాయి కంటే ఈ గుప్పదేవుడు గొప్పోడు, వీడు ఎప్పుడు మనిషి రూపం ధరిస్తాడో వీడిని పెళ్లి చేసుకోవాలా అని వాడిని పడింది. అప్పుడు ఒక పిల్లోడు వచ్చాడు. ఒక రాయి తీసుకొని ఆ కుక్కను తప్పని కొట్టింది. ఆ కుక్క కుయ్యోమని పారిపోయింది. ఆహాహాహా, కాబూలి వాలా కంటే సన్యాసి గొప్పోడు, సన్యాసి కంటే ఈ రాయి గొప్పది, ఆ రాయి కంటే ఈ కుక్క గొప్పది, ఈ కుక్కను కొట్టినోడు వీడెంత గొప్పోడు, కానీ వీడు పిల్లోడే ఎప్పుడు పెద్ద అవుతాడబ్బా అని చూస్తున్నాడు.
అప్పుడు ఒక ఇరవై ఐదేళ్ల యువకుడు వచ్చాడు, బలిష్టంగా ఎత్తుగా ఉన్నాడు. ఆ పిల్లోడిని చెవు పట్టుకొని, జీవహింస మహాపాపం కదరా, అది నిన్నేం చేసింది, ఎందుకు దాన్ని కొట్టావు అని వాడిని ఒక జలకాయ కొట్టాడు. పిల్లోడు కుయ్యామంటే ఏడుచుకుంటూ వాడు పోయినాడు. చేసుకుంటే ఈయన్నే చేసుకోవాలా అనుకున్నాను. వాడి దగ్గరికి పోయింది. అయ్యా నీ అడ్రస్ ఏమి అని. ఎందుకు అడుగుతాడు? నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, మా పెద్దోళ్ళని అడుగు అని. అదే నీ ఊరు అడ్రస్ చెప్పు అని. ఆయన ఊరు అడ్రస్ చెప్పాడు. ఈ పిల్ల సంతోషంగా ఇంటికి వచ్చింది. అమ్మ నాన్నకు చెప్పింది, చూడు నా అంతకు నేనే అతి గొప్పవాడిని సెలెక్ట్ చేసుకున్నాను. ఆ ఊ పిల్లోని పేరు ఫలానా ఫలానా ఊరు, మీరు వెళ్ళి ఆ పిల్లోని పట్టుకరండి, నేను పెళ్లి చేసుకుంటాను అని. వాళ్ళ అమ్మ నాన్నలు అన్నారు, ఓసి ఎర్రి మొఖమా, మేము ముందు చెప్పిన సంబంధం ఆ పిల్లోడే. మన కథలన్నీ ఇట్లే ఉంటాయి. మనం ఏం చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది. పత్రిజీ గారు ఒక్క పట్టుదల పట్టినారు, ధ్యానమే నా ప్రపంచం అనుకున్నారు, ఉద్యోగాన్ని సంసారాన్ని కూడా అట్లా పక్కన పెట్టారు. కేవలం నలభై ఏళ్లలో ఇంత పెద్ద ధ్యాన సామ్రాజ్యాన్ని నిర్మించగలిగినాడు. మనిషి అనుకుంటే అసాధ్యం ఏదీ లేదు. ఈరోజు మనమంతా ఇక్కడ ఉన్నాం, సమావేశమైనామంటే ఆ పత్రిజీ గారి సంకల్ప శక్తా కాదా? ఆయన అనుకునిందే అయిందా లేదా? ఆయన ఇక్కడ లేడు అనుకోవడం మూర్ఖత్వం. బీహార్లో ఒకడు ఉండేవాడు, లాలూ ప్రసాద్ యాదవ్ అని. వాడు ఏమనేవాడంటే, జబ్ తక్ ఆలు రహేగా జమానే మే తబ్ తక్ ఆలు లాలూ బీ రహేగా అనేవాడు. ప్రపంచంలో ఉల్లగడ్డలు ఎప్పుడు ఉంటాయో అంతవరకు నేను అని. హిందీలో ఆలును ఉల్లగడ్డను ఆలు అంటారు. వాడి పేరు లాలు. వాడు అట్లా చెప్పుకున్నాడు. కానీ మన పత్రి అట్లా కాదు. శివార్చనకు వాడే బిల్వ పత్రి ఎట్లాంటిదో మన పత్రి అట్లాంటి వాడు. ప్రపంచంలో పత్రి పూజలు జరగనంత వరకు కూడా పత్రి మనతోనే ఉంటాడు, మన పక్కనే ఉన్నాడు. ఆయన పోయినాడు అనుకోవడం భ్రమ. ఆయన ఉండబట్టే ఇంతమందికి ప్రచోదయం ఈయపట్టే ఈ పొద్దు ఇక్కడ మనం చూస్తున్న ఈ పిరమిడ్ కన్నా పెద్ద పిరమిడ్ను రాజమండ్రి దగ్గర కట్టగలిగినారు లక్ష్మణరావు గారు లాంటి వారు. ఎట్లా సాధ్యమైంది? ఆయనలోని ఆ సంకల్ప శక్తి ఆయన తర్వాతి ప్రధాన శిష్యగణానికి అంతగా చేరటంతో అది సాధ్యమైంది. మనం ఏం చేస్తే అది తిరిగి వస్తుంది. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కడో ఒక చోట ఇద్దరు దోస్తులు ఉన్నారు, మంచి స్నేహితులు.
వాళ్ళిద్దరూ బాగానే చదువుకున్నారు, పైకొచ్చారు. ఇద్దరు కలిసి వ్యాపారం పెట్టాలా అనుకున్నారు. ఒక అతనేమో బెల్లం వ్యాపారం పెట్టుకున్నాడు, ఒక ఆయన జొన్నల వ్యాపారం పెట్టుకున్నాడు. ఈ బెల్లం వ్యాపారం పెట్టుకున్నోడికి కొంచెం ఆశ జాస్తి, తొందరగా సంపాదించాలా అని. అందుకోసం వ్యాపారంలో మోసం చేసేవాడు. కేజీ బెల్లం బదులు తొమ్మిది వందల గ్రాములే తూచి అందరికీ ఇచ్చేవాడు. జొన్నల వ్యాపారం మట్టుకు చాలా న్యాయబద్ధంగా తనకు వచ్చింది చాలు అనుకునేవాడు. ఒకసారి ఈ జొన్నల వ్యాపారి వాళ్ళ దగ్గరికి పోయి, నాయనా ఒక కేజీ బెల్లం మీరా అన్నాడు. వీడు తొమ్మిది వందల గ్రాములమే బెల్లము నూరు వెయ్యి గ్రాములు అని చెప్పి ఇచ్చాడు. వాడి భార్య చూసింది, లోకానంతా మోసం చేస్తున్నావు, వాడు నీ ప్రాణ స్నేహితుడే, వాడిని కూడా మోసం చేస్తావా అన్నాడు. వ్యాపారంలో ఎవడు లేదు, బంధువు లేదు, దోస్తు లేడు, పైసానే ముఖ్యం అన్నాడు వాడు. ఈయనకి ఈ సంగతి తెలియదు, ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. కొంచెంసేపు అయినాక ఆ బెల్లం వ్యాపారి భార్య ఆ బెల్లం వ్యాపారితో అనింది, మన కోళ్లకు జొన్నలు అయిపోయినాయి, నువ్వు పోయి మీ స్నేహితుడి దగ్గర పోయి పట్టుకరా ఒక కేజీ జొన్నలు అని. వీడు ఈయన దగ్గరకు వచ్చాడు. అరే భయ్ ఒక కేజీ జొన్నలు ఇరా అన్నాడు. ఉండి ఇప్పుడే ఇస్తాను మిత్రమా అని లోపలికి పోయి జొన్నలు తెచ్చి ఇచ్చాడు. వీడు దొంగ వ్యాపారాలు చేసే రకం కదా, ఆ కేజీ జొన్నలు బరువుగా అనిపించలే. పక్కన ఎక్కడో పోయి తూకం వేసినాడు, అది తొమ్మిది వందల గ్రాములే ఉంది. ఒరే ఒరే నాలాగా వీడు కూడా మోసాల వ్యాపారం చేస్తున్నాడు, నువ్వు ఏం దోస్తురా, నాలాంటి దోస్తుకే నువ్వు మోసం చేసినావా అని పెద్ద పతివ్రతలాగా వాడిని తిట్టినాడు. తిట్టే వాడన్నాడు, అరే భయ్ దోస్త్, నేను నీతో అట్లా అబద్ధాలు మోసాలు చేస్తానా, నువ్వు అర్జెంటుగా జొన్నలు అడిగినావు, నేను లోపల పోయి చూస్తే నా కేజీ రాయి కనపడలే, నువ్వు పొద్దునిచ్చిన బెల్లం ఉంది కదా కేజీ బెల్లం, అదే బెల్లం తూకమేసి ఇచ్చినాను భయ్యాను. ఏమయ్యా, जो हम करते हैं वो बिल्कुल वापस आएगा, जो हम बोएंगे वही फल हम खाएंगे. దీన్ని మనం గుర్తు పెట్టుకోవాలి. ఇంకో పది నిమిషాలు. సరే, ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్, రోజు స్నానం చేస్తారా? రోజు నిద్రపోతారా? దేనికి స్నానం చేస్తారు? ఒళ్ళు శుద్ధి కోసం.